ఇక వరంగల్ కు చెందిన డ్రాఫ్ట్ మెన్ అధికారిని ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కింది. ఈ ఘటన మహబూబాబాద్ జిల్లాలోని కలెక్టర్ కార్యాలయంలో చోటు చేసుకుంది. కార్తిక్ అనే వ్యక్తి భూమి కొనుగోలు చేసేందుకు టీపన్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. అయితే ముందు చలానా కట్టాలని కార్యాలయంలోని సీనియర్ డ్రాఫ్ట్ మెన్ జ్యోతి క్షేమాబాయి ఐదు వేల రూపాయల లంచం తీసుకుంది. కానీ టీపన్ వివరాలు ఇచ్చేందుకు జాప్యం చేసింది. ఇరవై వేలు లంచం ఇస్తేనే వివరాలు ఇస్తానని చెప్పడంతో కార్తిక్ ఏసీబీకి ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ప్లాన్ ప్రకారం కార్తిక్ ఇరవై వేల డబ్బు ఇస్తుండగా జ్యోతిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం కార్యాలయంలోని రికార్డులను పరిశీలించి జ్యోతిని రిమాండ్కు తరలించారు.
నాడు వరంగల్కి చెందిన ఒక ఫిర్యాదుదారుడు మహబాద్ శివార్లో గుమ్ముడూరు అనే విలేజ్లో మూడు ఎకరాల ల్యాండ్ కొని ఆ ల్యాండ్ మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయో ఏమో అని టీబన్ కొరకు కలెక్టర్ కాంప్లెక్స్ మహబాద్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ సర్వే ల్యాండ్స్ ఆఫీస్కి వచ్చి టీబన్ కొరకు అప్లై చేశాడు. అప్లై చేసిన తర్వాత పది పదిహేను రోజుల వరకు కూడా రాకుంటే ఈ నెల పన్నెండవ తారీఖు నాడు land and survey department senior draftsmen కలిసి అతని పని గురించి అడగగా ఆ ఇన్ఛార్జ్ అయినటువంటి జ్యోతి సీనియర్ డ్రాఫ్ట్స్మెన్ తనకి ఇరవై వేల రూపాయలు లంచంగా కావాలని అడిగింది. ఆ లంచం డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న ఏసీబీ ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసినాడు. ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా మీ పని చేయుటకు గాను డబ్బులు డిమాండ్ చేస్తే మా toll free number one zero six ఫోర్కి కాల్ చేయాలని చెప్పి మనవి.